Sir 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 ready.
My name is T Varun Kumar. Uh, I am working as a vocational trainer in A P Model School Kodumur.
తెలుగులో చెప్పేయండి సార్.
లేదు
లేదు, ఇంగ్లీష్ అర్థం కాదు, తెలుగులో మాట్లాడండి సార్.
సో నేను వొకేషనల్ ట్రైనర్గా IT and ITS model స్కూల్లో చెప్ చెప్తున్నాను.
చెప్పండి సార్.
సో ఈరోజు మా కరికులంలో భాగంగా ఆ, పిల్లల్ని మన సచివాలయానికి తీసుకొని వచ్చాము. ఆ, సచివాలయంలో మన Jayachandra sir, digital assistant sir గారు మాకు ఆన్లైన్ వర్క్స్ ఎలా చేస్తారు, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ ఎలా తీసుకుంటారు, దాని తర్వాత వచ్చేసి రేషన్ రేషన్ కార్డ్ ఎలా తీసుకుంటారు, సో ఇవన్నీ పిల్లలకి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇ- ఇలా తీసుకొని రావడం వల్ల ముఖ్య కారణం ఏంటంటే పిల్లల్లో ఒక అవగాహన వస్తుంది, వాళ్ళు ఎలా IT IT ఎలా యూజ్ అవుతుంది, అలాగే IT పరంగా మనకి జాబ్స్ ఎలా వస్తాయి, ఇవన్నీ వాళ్ళు తె- తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో అందుకోసమని మేము మోడల్ స్కూల్లో తరఫున మా ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంతో ఇక్కడికి వచ్చి పిల్లలకి అవేర్నెస్ తీసుకొస్తాం. ఓకే, thank you.
జర ప్రిన్సిపల్ పేరు?
తీసుకొస్తాం. Okay, thank you. Asha Jyothi Mehta, Asha Jyothi madam.
Okay okay
So మా- నేను వచ్చేసి Varun Kumar, vocational trainer, I T and I T S, A
okay sir, okay sir,
Okay sir,
P Model School Kodumur.
okay okay sir.
okay sir, okay sir.
Okay, ఫోటోలు తీసుకో sir. Okay,
My name is
My name is M J Prakash. I'm studying A P Model School Junior College. ఈరోజు మాకు ఐ నేను IT and ఐటీఎస్లో చదువుతున్నాను వొకేషనల్లో. ఈరోజు మాకు IT కల్లా బయట ఇక్కడ సచివాలయానికి వచ్చాము. ఈ జయచంద్ర జయచంద్ర సార్ మాకు మొత్తం ఆన్లైన్ సర్వీస్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది మాకు బాగా యూస్ఫుల్గా వస్తుందని అనుకుంటున్నాను.
caste certificate అవన్నీ ఎలా చేయాలో చెప్తాను.
అట్లా
మా ఫ్యూచర్లో నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ నుంచి మన స్టూడెంట్కి IT generation నుంచి ఎలా ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో అన్నీ మాకు సారు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇది అందరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
వీడియో తీయలేను.
మొబైల్స్ ఉంటాయి కదా, ఇక్కడ హాట్స్పాట్ అని ఉంటుంది ఒకటి, హాట్స్పాట్. ఇక్కడ కంప్యూటర్లో ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ కనెక్ట్ అయింది చూడు, వన్ ప్లస్ అని ఉంది ఇక్కడ మొబైల్, ఇది నాది వన్ ప్లస్ అనమాట. ఇది ఇది కనెక్ట్ చేయడం కొడితే దీనిలో ఆప్షన్ చూపిస్తుంది ఏమేమి నెట్వర్క్స్ అవైలబుల్ ఉండేది. ఇప్పుడు నేను ఇక్కడ డిజేబుల్ చేస్తే పోతుంది, అది అది ఉండదు ఇంకా, ఎందుకంటే నేను తీసేసిన కదా. ఇప్పుడు చూడు, ఇది కనపడదు అనమాట.
ఇది ఏముండదు ఇప్పుడు. మరి నేను ఆన్ చేసుకుంటే వస్తుంది. ఇక్కడ మనం మన మొబైల్ డేటా ఉండాలి మన దాంట్లో, మన నెట్ దీనికి షేర్ అవుతుంటుంది. ఇంకా ఇది చాలా ఇంపార్టెంట్. ఇంకా మామూలు సిస్టంలో ఉన్న వాళ్ళకి, యూజ్ చేసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. అయినా మీ సిస్టంలో ఉన్న ఇంట్లో ఇవి ఉంటాయి, మీకు రూటర్స్ ఉంటాయి, రూటర్ నుంచి వస్తుంటుంది. కానీ ఇది కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు అనమాట. అట్లా
గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాలి.
గవర్నమెంట్ అంటే ఫస్ట్ మా ప్రొవైడ్ చేసింది. గవర్నమెంట్ వ్యవస్థ ఎట్లా ఉంటుంది అంటే ఫిఫ్టీ పర్సెంటే మనకు అన్నీ వస్తుంటాయి అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ మనమే <laughs> చేస్తా. ఏదైనా ఒక అప్లికేషన్ పెడితే ఒక టెన్ మినిట్స్ అయిపోయాయి. ఏదైనా ఇప్పుడు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ ఇట్లాంటివి పెడతారు కదా, మీరు మీరే చూసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే మా దగ్గరకు వస్తుంటారు, సార్ క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చిందా లేదా, ఇన్కమ్ సర్టిఫికేట్ వచ్చిందా లేదా అని అడుగుతుంటారు. మీరు ఇక్కడ ఒక విఎస్డబ్ల్యూఎస్ అని మీ మొబైల్లో కొట్టినా కానీ ఈ విధంగా వస్తుంది అనమాట. విఎస్డబ్ల్యూఎస్ విలేజ్ సెక్రటేరియట్ అని వార్డ్ సెక్రటేరియట్ అని ఉంటుంది. మీకు బాగా యూజ్ అవుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే కానీ చాలా మందికి వచ్చిన వాళ్ళకి చెప్తుంటాను నేనైతే. ఇట్లా విఎస్డబ్ల్యూఎస్ అని కొడితే ఈ విధంగా వస్తుంది అనమాట. ఈ విధంగా లింక్ వస్తుంది. జస్ట్ ఇట్లా కొడితే పైనే ఉంటుంది అది. ఇట్లా కొట్టినామంటే పైన ఇక్కడ ఒక మనకి సెర్చ్ చేసుకునే ఒక ఆప్షన్ కనబడుతుంది. ఇక్కడ మీరు ఇక్కడ వెనకాల ఒక సర్టిఫికేట్ ఉంటుంది చూడు, ఏదైనా తీయండి ఒకటి అప్లై చేసినది ఉంటుంది కదా నెంబరు, ఓ నెంబర్ అని తీయండి. అది ఇది కాదు ఇంకోటి, ఇక్కడ పైన నెంబర్ రాసి ఉంటాము. సపోజ్ ఇదే తీసుకోండి. ఇది తీసుకున్నట్లయితే ఇక్కడ విఎస్డబ్ల్యూఎస్ అని కొడితే ఈ విధంగా దీని మీద కొడితే ఇట్లా వస్తుంది అనమాట. మీరు ఇక్కడ సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ అని ఉంటుంది, బాగా యూజ్ అవుతుంది మీకు ఇది. ఇక్కడ కొడితే రైస్ కార్డులు కానీ పింఛన్లు కానీ ఆ విధంగానే మనం చెక్ చేసుకోవాల్సింది. ఇప్పుడు two double four zero one eight zero double nine ఇది ఐడి నెంబర్ అనమాట. సెర్చ్ కొట్టి ఇక్కడ ఈ క్యాప్చే ఇది కొట్టినామంటే ఇది ఇది కొట్టినామంటే ఈ విధంగా ఉంటుంది. చూడు, ఇది చూసినట్లయితే అప్లై చేసినది డిజిటల్ అసిస్టెంట్ అప్లై చేసిన అంటే నేనే నేను అప్లై చేసిన తర్వాత విఆర్ఓ దగ్గరకు పోయింది ఇది, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్. అక్కడ రిజెక్ట్ అయిపోయింది ఇది. ఈ అప్లికేషన్ ఎవరిదో, ఇది అహ్మద్ అంటే ఎవరో, ఈయన రిజెక్ట్ అయిపోయింది అనమాట. ఇది మీరు చెక్ చేసుకోవచ్చు అట్లా. మీకు లేదంటే తెలియదు, అప్లై చేసి ఇంటికాడ ఉంటారు, ఒక ఆరు నెలల తర్వాత వస్తారు, ఎక్కించిన రైస్ కార్డులు ఎక్కించింటారే పేరు అనుకుంటారు. కానీ ఇక్కడ చూస్తే రిజెక్ట్ అయిపోయి ఉంటుంది. అది మీరు చెక్ చేసుకున్నారు అనుకో, దీనికి twenty one days S L A period అంటే సర్వీస్ రిక్వెస్ట్ అది మనం మామూలు ఒక అగ్రిమెంట్ అనమాట. గవర్నమెంట్ ఈ గవర్నమెంట్లో ఏం చేసిందంటే ప్రతి ఒక్క దానికి ఒక కొన్ని డేస్ అని పెట్టింది. ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నట్లయితే థర్టీ డేస్.